నెల్లూరు: ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత స్థాయికి ఎదిగి దేశ ప్రతిష్టకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని రావాలని డీఈఓ బాలాజీరావు తెలిపారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. విద్యార్థి ఉన్నత స్థాయిని అధిరోహించగలుగుతారని పేర్కొన్నారు. అనంతరం వివిధ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న ప్రతిభావంతులు విద్యార్థులను గుర్తించి వారికి ప్రశంస పత్రాలు, బ్యాగులు, 5,000 రూపాయల నగదును అందజేశారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ బెజవాడ నరేష్ చంద్రారెడ్డి, trust chairman B Madhusudan Rao, secretary Sanath Kumar Reddy, రోటరీ club secretary P Akhilesh Reddy, రోటరీ club సభ్యులు పాల్గొన్నారు.
Meeting call to order. Silent invocation. Thank you. Please. Secretary sign.
Arrange చేసి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి చిన్నారులకి దాదాపు 15 మందికి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. క్యాష్ ప్రైజ్తో పాటు వాళ్ళకి సర్టిఫికేటు, అలానే స్కూల్ బ్యాగ్ కూడా అందజేయడం జరిగింది. ఒక చక్కటి కార్యక్రమము. ఎందుకంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి చిన్నారులు విద్య కొనసాగించాలంటే దాతల సహాయము తప్పనిసరిగా అవసరము. వారు ఆ డబ్బులని సక్రమమైన పద్ధతిలో వినియోగించుకొని ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నా. ఈ చక్కటి కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ చక్కటి కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి ఆర్గనైజర్స్కి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.